హాయ్ అండి. కొంతమంది అబ్బో చాలా తత్వవేత్తల్లాగా మాట్లాడుతూ ఉంటారు. అసలు డబ్బులు మనకేమి అవసరం ఉండదు ఉండనట్టు, ఆ ఏముందిలే డబ్బులేంటి, డబ్బుల కంటే కూడాను చాలా మనకి గుణగణాలు ముఖ్యం అంటే గుణగణాలు నిజంగానే ముఖ్యమండి. కానీ ఏంటంటే డబ్బులు కూడా చాలా ముఖ్యమే. పైగా వీళ్ళు అంటారు, ఆ చచ్చిపోయిన తర్వాత ఏమన్నా డబ్బులు తీసుకుపోతామా ఏంటి, డబ్బులు ఏమన్నా మన వెంబడే వస్తాయా ఏంటి ఏంటి అంటారు. కానీ నిజానికి చెప్పాలంటే మనం చచ్చిపోయిన తర్వాత మన మన బాడీని తీసుకెళ్ళాలంటే దానికి దానికి తగ్గ తగినట్టుగా గౌరవ మర్యాదలతో తీసుకెళ్ళాలంటే దానికి డెఫినెట్గా డబ్బులు అవసరమేనండి. కాబట్టి ఏంటంటే మనం చచ్చిపోయేటప్పుడు తీసుకుపోతామా, అన్నీ అన్నీ అంటే వెంట పెట్టుకుని తీసుకుపోతామంటే వెంట పెట్టుకుని తీసుకుపోం. కానీ అట్లీస్ట్ శ్మశానం వరకు వెళ్ళటానికైతే మాత్రం డెఫినెట్గా డబ్బులు కావాలండి. డబ్బులు లేకపోతే మొత్తం అక్కడెక్కడ పెంట కుప్పలో పడేస్తారు తీసుకుపోయి ఆ శవాన్ని తప్ప చేర్చాల్సిన చోటుకి చేర్చరు అనమాట. కాబట్టి ఏంటంటే డబ్బు చాలా అవసరము. ఊరికే ఇట్లాంటి మాటలు మనం ఊరికే అనవసరమైన మాటలు మాట్లాడటంలో మాటలు మాటలు వినటంలో అర్థం పర్థం లేదని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.